ఒక ఆలోచనను స్వీకరించండి, దాని గురించే ఆలోచించండి, దాని గురించే కలగనండి, మీ నరనరాల్లో ఆ ఆలోచనను జీర్ణించుకుపోనీయండి, మిగతా ఆలోచనలు పక్కన పెట్టండి. ఇలా చేస్తే విజయం మిమ్మల్ని తప్పక వరిస్తుంది అంటాడు వివేకానంద గారు. అలాంటి కొటేషన్కి పరిపూర్ణంగా సూటబుల్ అయ్యే ఒక అద్భుతమైన పర్సన్ని ఈరోజు మనం కల్ కలుసుకోబోతున్నాం. ఎస్, ఈ వాక్యాలను తను అన్వయించుకొని ఆచరించి విజయపథంలో దూసుకు వెళ్తున్న ఒక శక్తి గురించి మీకు ఈరోజు పరిచయం చేయబోతున్నాను. తనంటారు, ఆడవాళ్ళు చాలా నాజుగ్గా ఉంటారు, కానీ అలాంటి వారి మధ్య నుండే వచ్చిన ఒక ఝాన్సీ లక్ష్మీబాయి గురించి కూడా మనకు తెలుసు అంటారు. ఆడవారు చాలా నాజుగ్గా ఉంటారు, కానీ అలాంటి వారి మధ్య నుంచే వచ్చిన ఒక రాణి రుద్రమాదేవి గురించి కూడా మనకు తెలుసు అని చెప్తారు. ఆడవారు చాలా నాజుగ్గా ఉంటారు, కానీ అలాంటి వారి మధ్య నుంచే ఉద్భవించిన ఒక పీటీ ఉష గురించి కూడా మనకు తెలుసు అని చెప్తారు. ఆడవాళ్ళు చాలా నాజుగ్గా ఉంటారు, కానీ అలాంటి వారి మధ్య నుంచే మన ముందుకు వచ్చిన కల్పనా చావ్లా గురించి కూడా మనకు తెలుసు. అలాంటి కోవకే చెందిన ఒక అద్భుతమైన పరాశక్తి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. దానికంటే ముందు వారి యొక్క తల్లిదండ్రుల గురించి మీకు ఒక విషయం చెప్తాను నేను. నాన్న నరసింగారావు, వారిది కామారెడ్డి జిల్లా తక్కడపల్లి. రోజు పద్నాలుగు కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళి చదువుకునేవారు. అంతేకాదు, వారి అమ్మగారు శ్యామల గారు పది కిలోమీటర్లు సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళి చదువుకునేవారు. వారు ఉన్నత స్థాయి చదువు కంప్లీట్ చేసుకొని భావి తరాల వారు ఇలాంటి అవస్థలు ఎదుర్కోవద్దు, చదువుకోవడానికి ఇంత ఇబ్బంది పడొద్దు అని చెప్పేసి వారి స్వంత పొలాలు అమ్మి పిట్లంలో ఒక బడి కట్టించి పేదలకు ఉచితంగా చదువు చెప్పేవారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే, మన వీరి యొక్క తల్లిదండ్రులు విద్యకు ఎంత ప్రాముఖ్యత ఇస్తారు అని. అవును మిత్రులారా, అలాంటి కుటుంబంలో పుట్టిన ప్రతిభావంతురాలైన ప్రతిభ గారు తల్లిదండ్రుల ఆశయాలకు అనుగుణంగా అనుగుణంగా చిన్నప్పటి నుండే school first, university topper, M B A మరియు సైకాలజీ పూర్తి చేసుకున్నారు. ఇలా కోర్సులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని స్టడీస్లో కూడా నంబర్ వన్గా ఉన్నారు. ఇలా పూర్తి చేయడానికి వారి అమ్మగారి యొక్క అద్భుతమైన ప్రోత్సాహం ఏంటంటే, మన ఒక సినిమాలో చూసాం కదా, షేర్ ఖాన్ వంద మందిని ఒకేసారి పంపించు అని చెప్పేసి అంటారు కదా, అలాగే వాళ్ళ అమ్మ అమ్మగారు కూడా వంద మార్కులు తప్పనిసరిగా రావాలి, వందకు ఒక్క మార్కు తక్కువైనా తగ్గేదే లేదంటూ ఘోరమైన పనిష్మెంట్ ఇచ్చేవారు. ఒక రకంగా అది కూడా తనకు ఎప్పుడు టాపర్గా నిలబడడానికి దోహదపడింది. ఎస్, చదువు ఒక్కటే కాదు, తనకు ఆటలన్నా కూడా చాలా ఇష్టం.
చిన్నప్పుడు ఆటల్లో కూడా ప్రతి దాంట్లో మొదటి పురస్కారం తనకే. అదే క్రమంలో వారి బాబాయి గారు నేర్చుకున్న కరాటేపై మనసు పడి ఆయన నేర్పిన టెక్నిక్స్ ప్రాక్టీస్ చేస్తూ మైక్ టైసన్ వీడియో చూసి స్ఫూర్తి పొంది ఎప్పటికైనా మార్షల్ ఆర్ట్స్లో టాపర్ అవ్వాలని నిర్ణయం తీసుకుంది. కానీ మీకు ఇందాక చెప్పాను, ఇంట్లో నేపథ్యం ఏంటంటే విద్యకు ప్రముఖ స్థానం ఇచ్చేవారు. వాళ్ళు చదువుకోవడానికి ఎంత కష్టపడ్డారు, చదువు ఇతరులకు చదువు ఇవ్వడానికి ఎంత కష్టపడుతున్నారు, అలా చదువుకు ఇంపార్టెన్స్ ఇచ్చే కుటుంబం. కానీ వారు ఇలాంటి స్పోర్ట్స్ ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయలేరు. కానీ వారి యొక్క కోరిక ఏదైతుందో స్టడీస్లో కూడా నంబర్ వన్గా ఉంటూ వారి నుంచి ప్రోత్సాహం, ఇలాంటి వాటికి ప్రోత్సాహం దొరకదు కాబట్టి తను చదువు నిమిత్తం హైదరాబాద్కు వచ్చినప్పుడు, చదువుకుంటున్నప్పుడు అప్పుడు తన కోరిక నెరవేర్చుకోవడానికి అక్కడ రూట్ వేసుకుంది. మరి అక్కడ నేర్చుకోవాలి, ఇలాంటి మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలి, ఇలాంటి బాక్సింగ్ నేర్చుకోవాలంటే దానికి కొన్ని ఫీజు అవసరం ఉంటుంది. తర్వాత ఆర్థికంగా ఆర్థికంగా స్ట్రాంగ్గా ఉండాల్సి వస్తుంది. అటువంటి టైంలో పార్ట్ టైం జాబ్ చేస్తూ ఇంట్లో వాళ్ళకు తెలియకుండా, ఎందుకంటే ఇంట్లో వాళ్ళు ఇలాంటి అంటే యాక్సెప్ట్ చేయరు, వాళ్ళు ఒక అద్భుతమైన కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళ ఇంట్లో వాళ్ళు అస్సలు వీటిని ఎంకరేజ్ చేయరు కాబట్టి వాళ్ళకి తెలియకుండా పార్ట్ టైం జాబ్ చేస్తూ ఇటు చదువుకుంటూ ఎనిమిది రకాల మార్షల్ ఆర్ట్స్ కళలో రాటుదేలిపోయారండి. ఎందుకంటే ఇవాళ రేపులా మనము ఒక్క కళ నేర్చుకోవాలంటేనే, ఒక్క దాని గురించి మనం నేర్చుకోవాలంటేనే, దాంట్లో మనం నిష్ఠాతులు కావాలంటేనే ఒక జీవితాన్ని, ఒక లైఫ్ను పణంగా పెట్టాల్సి వస్తుంది. కానీ తను ఒకటి కాదు ఎనిమిది రకాల మార్షల్ ఆర్ట్స్, ఆ ఎనిమిది రకాల మార్షల్ ఆర్ట్స్ కూడా ఏదో అలా ఇలా టచ్ చేసి వదిలిపెట్టింది అనుకునేరు మిత్రులారా. ఎనిమిది రకాల మార్షల్ ఆర్ట్స్ లో కూడా ప్రముఖమైన స్థానం, ఎస్ హండ్రెడ్ పర్సెంట్ దాంట్లో నిష్ఠాతులుగా తయారైంది. దాంట్లో ఒకటి చెస్ బాక్సింగ్, రెండవది బాక్సింగ్, మూడవది kick boxing, Thai boxing, wushu, taekwondo, మోకా MMA, BJJ లాంటి ఎనిమిది విభాగాల్లో పర్ఫెక్ట్ గా నిలిచింది. తర్వాత ఐదు విభాగాల్లో మనకు అంతర్జాతీయ గోల్డ్ మెడల్ సాధించి ప్రపంచంలోనే మొదటి పర్సన్ గా రికార్డులకు ఎక్కింది. ఇలా మొదలైన ప్రస్థానం ఎక్కడా ఆగలేదు. రాష్ట్ర స్థాయిలో పోటీల్లో ఎన్నో రికార్డులు సంపాదించింది, వాటికైతే కొదువే లేదు. అయితే మీరు అనుకుంటుండవచ్చు, అవార్డుల పరుగులో పడి విద్యను అలక్ష్యం చేసిందేమో, స్టడీ పక్కకు పెడితే మేము కూడా స్పోర్ట్స్లో ఉంటాము, స్పోర్ట్స్ కావాలంటే స్టడీ ఉండదు, స్టడీ కావాలంటే స్పోర్ట్స్ ఉండదు, ఎప్పుడు కానీ రెండు పడవల మీద ప్రయాణం కష్టం అని చెప్పేసి మీరు అనుకుంటుండొచ్చు. కానీ మీ ఆలోచనలు, ఎదుటి వారి ఆలోచనలన్నీ కూడా వాటిని రాంగ్ అని ప్రూవ్ చేస్తూ ప్రతి దేంట్లో అయితే ఉన్నదో అన్నిట్లలో కూడా, ఇక్కడ చదువులో కూడా నంబర్ వన్గా వచ్చిందండి. ప్రతి స్టడీస్ కూడా ఎక్కడ కూడా తను నెగ్లెక్ట్ చేయలేదు.
విద్యను అలక్ష్యం చేసిందేమో అని మిత్రులారా మీ ఊహ తప్పు. ఎందుకంటే చదువులోనూ టాపర్గా ఉంటూ నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలకు సైతం ఎంపికయ్యారు. మనలో చాలా మంది ఒక్క జాబ్, ఒక్క గవర్నమెంట్ జాబ్ తెచ్చుకోవడానికి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు చదివి చదివి ట్రై చేసి ఎన్నో రకాల ట్రైనింగులు తీసుకొని హాస్టల్లో ఉండి ఎంత చేసినా కొందరు కొందరు అబ్బా ఈసారి మిస్ అయింది, నెక్స్ట్ సారి ట్రై చేస్తా అని చెప్పేసి అంటారు. అలాంటిది తను ఇన్ని ప్రాక్టీస్ చేస్తూ ఎనిమిది రకాలుగా ఈ ఆర్ట్స్ నేర్చుకుంటూ ఒలింపిక్స్ ట్రై చేస్తూ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తూ నాలుగు ప్రభుత్వ ఉద్యోగాలు, నాలుగు గవర్నమెంట్ జాబ్స్ తెచ్చుకుంది. కానీ ఆ జాబ్స్ అన్నింటినీ కూడా రిజెక్ట్ చేసేసింది. ఎందుకంటే తను మరికొన్ని ఉన్నత లక్ష్యాలను నిర్జో నిర్దేశించుకొని అవి ఇంకా నాలుగు నిర్దేశించుకుంది. అవి ఏంటంటే అవి ఇంకా నాలుగు Guinness book records break చేద్దామనే లక్ష్యం. తను ఏదైతే గోల్ ఫిక్స్ చేసుకుందో అది చేరే వరకు తగ్గేదేలే అన్నట్టు దృఢ విశ్వాసంతో ముందుకు వెళ్ళేవారు మన ప్రతిభ గారు. కాబట్టి జాబ్లో ఫిక్స్ అయితే లక్ష్యానికి, ఈ జాబ్ అనేది తన లక్ష్యానికి అడ్డుగా ఉంటుంది అని చెప్పేసి జాబ్లన్నీ రిజెక్ట్ చేశారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ప్రతిభ గారి యొక్క దృఢ సంకల్ప బలం. ఎస్, తన సంకల్ప బలం గురించి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒకసారి లెగ్ ఫ్రాక్చర్ అయితే డాక్టర్ ఏమన్నారంటే రెండు సంవత్సరాలు నువ్వు రెస్ట్ తీసుకోవాలి, రెండు సంవత్సరాల కంటే తక్కువ మీకు రెస్ట్ తీసుకునే అవకాశం లేదు, కంప్లీట్గా అన్ని మర్చిపోయి రెండు సంవత్సరాలు రెస్ట్ తీసుకోమన్నారు. కానీ తను మాత్రం ఒక ఐదు నెలలు మాత్రమే రెస్ట్ తీసుకుంది. ఐదు నెలలు రెస్ట్ తీసుకొని తను ఏమనుకుందంటే రెండు సంవత్సరాల కాలాన్ని నేను వృధా చేయదలుచుకోలేదు, నాకు దేవుడిచ్చిన సమయాన్ని ప్రతి క్షణాన్ని నేను ఉపయోగించుకోవాలంటూ ఐదు నెలలు మాత్రమే రెస్ట్ తీసుకొని ఆరు నెలల్లో మళ్ళీ ప్రాక్టీస్కి వచ్చేసేసి మళ్ళీ ఒక అద్భుతమైన గోల్డ్ మెడల్ సాధించింది ఆరు నెలల్లోనే. ఎస్, ఇలాంటి ఒక దృఢ సంకల్పం కలిగిన కలిగి ఉన్నారు మన ప్రతిభ గారు. తన యొక్క దృఢ సంకల్పాన్ని చేతలతో ప్రపంచానికి చూపించారు. అటు పిమ్మట ప్రతిభ గారు పార్టిసిపేట్ చేసి ఏ ఛాంపియన్షిప్ లోనైనా వట్టి చేతులతోటి తిరిగి రాలేదండి. అటువంటి చరిత్ర చరిత్రనే లేదు తన దగ్గర. అంతర్జాతీయ స్థాయిలో ఆరు బంగారు పతకాలు, మరెన్నో జాతీయ మరియు రాష్ట్రీయ పతకాలు, అంతేకాకుండా మూడు విభిన్న క్రీడలను ప్రదర్శించే యువతిగా బంగారు పతకాన్ని సొంతం చేసుకోవడమే కాకుండా ఏషియన్ బుక్ ఆఫ్ రికార్డులోను స్థానం దక్కించుకున్నారు. Telangana certified boxing coach, pride of Hyderabad అవార్డులు కూడా అందుకున్నారు. కిక్ బాక్సింగ్ సౌత్ ఏషియా ఛాంపియన్షిప్ లో ఫార్టీ ఎయిట్ కేజీస్ లో గోల్డ్ మెడల్ గా తెచ్చుకున్నారు. Open international taekwondo forty nine kgs లో గోల్డ్ మెడల్ తెచ్చుకున్నారు. ఎంఎంఏ ఇంటర్నేషనల్ ఫార్టీ ఎయిట్ కేజీలో కూడా గోల్డ్ మెడల్ తెచ్చుకున్నారు.
M U A Y Thai international forty eight kgs లో కూడా గోల్డ్ మెడల్, రెండు సార్లు చెస్ బాక్సింగ్ వరల్డ్ ఛాంపియన్, తర్వాత British Open taekwondo silver medalist, Indian Book of Record holder, maximum certificates తీసుకున్న వ్యక్తిగా రికార్డు హోల్డ్ చేశారు. And grand master by Asia Book of Records. అంతేకాకుండా Khel Bhushan award, honoured with Gajalakshmi Ashtalakshmi award కూడా తీసుకొచ్చుకున్నారు. హానర్డ్ విత్ సేవా భారత్ అవార్డు అనే అవార్డును కూడా దక్కించుకున్నారు. అంతేకాకుండా ప్రస్తుత సమా ప్రస్తుత సమాజంలో మార్షల్ ఆర్ట్స్ ప్రతిభ ప్రతి ఆడపిల్లకు అవసరమే కాబట్టి రెండు లేదా మూడు గంటల్లోనే నేర్చుకునేలాగా ప్రత్యేక కోర్సు డిజైన్ చేసి ఎన్నో వేల మంది ఆడపిల్లలకు గుండె ధైర్యాన్ని నింపారు. వెలుగు వెనుక చీకటి ఉన్నట్టే ఇంత ప్రతిభా పాటవాలు కలిగిన మన ప్రతిభ గారికి ఒక చీకటి కోణం అంటే తను ఇంత గుర్తింపు తెచ్చుకున్న చెప్ తెచ్చుకున్నప్పటికీ, ఇంత గుర్తింపు లభించినప్పటికీ కూడా తన ప్రస్థానంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదు ఎదుర్కొన్నారు. తనని ఎదగకుండా ఎంతో మంది ఆ ఎన్నో అడ్డంకులు క్రియేట్ చేశారు. కానీ వాటన్నిటిని కూడా తన నిర్ణయం ముందు, తన స్ట్రాంగ్ అయిన నిర్ణయం ముందు అవన్నీ ఏమీ పనిచేయలేదు. కానీ ఇంత చేసినా కానీ తనకి ఒక ప్రభుత్వం తరపున కానీ ఎక్కడి నుంచి కానీ సరైన గుర్తింపు కూడా లభించలేదు. ఎన్నో దేశాలు మా దేశం తరపున ఆడండి, మీకు ఏం కావాలంటే అది ఇస్తాము, ఎంత డబ్బు కావాలన్నా, ఎంత కీర్తి ప్రతిష్టలు పేరు కావాలన్నా మేము ఇస్తామన్నా కానీ నేను భారతదేశం జెండా ఎత్తినప్పుడు నాకు వచ్చే ఆ సంతోషం ఏ దేశం కానీ ఎంత డబ్బు కానీ ఏది నాకు ఇవ్వలేదు. నా భారతదేశం జెండా ఎత్తినప్పుడే నాకు అలాంటి తృప్తి వస్తుంది అని చెప్పేసి భారతదేశానికే, మన దేశానికే స్టిక్ అయ్యి మన దేశం తరపునే ఆడుతూ ఎంత గొప్ప ఆఫర్లనైనా తిరస్కరించుకుంటూ వెళ్ళింది. కానీ నా గుండె తరుక్కుపోయే విషయం ఒకటి ఏంటంటే, ఇంటర్నేషనల్గా గోల్డ్ మెడల్ సాధించి ఎయిర్పోర్ట్లో గోల్డ్ మెడల్తో దిగినప్పుడు మామూలుగా మనం ఏమనుకుంటామంటే చాలా మంది వచ్చి మనల్ని ఎదుర్కొంటారు, రిసీవ్ చేసుకుంటారు అనుకుంటాం. కానీ పాపం మేడం గారికి ఒక్క వాళ్ళ బ్రదర్ తప్ప తనని రిసీవ్ చేసుకోవడానికి ఎవరూ రాలేదు. అలాంటి సందర్భంలో అంత సాధించిన ఒక ఇంటర్నేషనల్ మెడల్ సాధించి వచ్చిన వ్యక్తి కూడా ఎదుర్కోవడానికి ఒక తమ్ముడు తప్ప ఎవరు రిసీవ్ చేసుకోవడానికి రాలేదు అని తనకు చెప్పినప్పుడు గుండె తరుక్కుపోయేలా ఉంది. కానీ ఈ సిచ్యువేషన్ మారి ప్రభుత్వం తనని, తన యొక్క కోరిక ఏంటంటే నేను ఇంతగా చేస్తున్నాను, గవర్నమెంట్ గుర్తించ గుర్తించి నాకు ఒక గుర్తింపునిస్తే, గౌరవం ఇస్తే నేను ఇంకా ముందుకు వెళ్తాను. ఎందుకంటే తనకి ఎన్నో ఆఫర్లు వచ్చాయి, ఎన్నో ఆఫర్లు వచ్చి స్పాన్సర్షిప్ లేక మనకి ఇప్పుడు ఏవైతే ఆరు పురస్కారాలు ఉన్నాయో, బంగారు పతకాలు ఉన్నాయో, అంతేకాదు అతను లెక్కలేనన్ని బంగారు పతకాలు తీసుకొచ్చే ప్రతిభా పాటవాలు తన లోపల ఉన్నా కానీ అవి పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళడానికి సరైన స్పాన్సర్ లేక ఎన్నో అవకాశాలను వదిలిపెట్టుకున్నారు. ఆ కొన్నిట్లో వచ్చిన అవకాశాల్లో కూడా ప్రైవేటు వ్యక్తులు స్పాన్సర్ చేశారు కాబట్టి ఆ అవి కొన్ని తను సాధించగలిగారు. సో ఫ్యూచర్లో కూడా తనకి ప్రభుత్వ పరంగా కానీ మరియు స్పాన్సర్లు దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ప్రతిభ గారు ఇంకా ఎంతో ప్రతిభా పాటవాలతో మన దేశానికి ఇప్పటికే గర్వకారణంగా నిలిచారు. ఇంకో ఇంకా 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 ఎన్నో మెడల్స్ సాధించి తన జీవితంలో అత్యున్నత స్థాయిలో నిలవాలని, మీరు ప్రతి ఒక్కరికి ఆదర్శవంతంగా నిలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతిభ గారిని వారి యొక్క అనుభవం వారి మాటల్లో వినడానికి నేను మన స్టేజ్ మీదకి ఇన్వైట్ చేస్తున్నాను. Welcome అమ్మా ప్రతిభ గారు. అమ్మా it's clear, మీరు మాట్లాడవచ్చు.
నమస్కారం sir, I'm Pratibha Takkadapalli.
నమస్తే.
I'm the only Indian and Asian who trained in many martial arts and combat sports. ఇండియాలో నేను ఒకే పర్సన్ని ఎక్కువ అత్యధిక మార్షల్ ఆర్ట్స్ లో ట్రైన్ అయ్యి అంతర్జాతీయ స్థాయిలో అత్యధిక బంగారు పతకాలు సాధించాను. అది కూడా వేరు వేరు క్రీడల్లో. అండ్ ఒక్క క్రీడలో ఒక బంగారు పతకం సాధించిన వాళ్ళని అడగండి ఎంత డిఫికల్ట్ గా ఉంటుంది అనేది వాళ్ళు చెప్తారు. So it was really difficult, నాకు చాలా ఇబ్బందిగా ఉండేది. అండ్ ఫ్యామిలీకి చెప్పకుండా, అండ్ మాది పల్లెటూరు, ఒక గ్రౌండ్ కూడా లేని విలేజ్ నుంచి ఇంటర్నేషనల్ వరకు వెళ్ళే దారి చాలా డిఫికల్టీస్ తో ఉంది. ఒక్కొక్క ఇంపాక్ట్ వస్తుంది అక్కడ. బట్ మనం ఎట్లా అంటే ఏదో భయపడి ఏదో, ఇప్పుడు నా ఎగ్జాంపుల్, నేను కాలేజ్కి వెళ్తున్న టైంలో ఒక అబ్బాయి చున్నీ లాగాడు. చున్నీ లాగితే ఉల్టా గుంజి వాడిని కింద వాడేసి వాడిని ఫుల్ కొట్టిన. మళ్ళా బైక్ నడుపుతున్న అతను వచ్చి ఏ కైకుమారే అంటే వాడి హెల్మెట్ గుంజుకొని వాడికి కొట్టిన. వాడు కాలు పట్టుకొని దీది కిసీకు భీ నహీ ఛేడుంగా అంటే అంటే ఎవరిని ఎవ్వ ఏ అమ్మాయిని కూడా నేను ఇంకా ఇబ్బంది పెట్టాను అనేదాకా కొట్టిన. అంటే మనం టఫ్ గా ఉన్నాం అనుకో, మనల్ని ఎవడు ఎట్లా ట్రీట్ చేయాలి, ఒకవేళ రాంగ్ ట్రీట్ చేసినా కూడా వాడికి నేర్పించాలి మనల్ని ఎట్లా ట్రీట్ చేయాలి అనేది తెలియాలి. అది తెలియదు అమ్మాయిలకి. అంటే చిన్నప్పటి నుంచి అట్లా ప్రిపేర్ చేస్తారు, అమ్మాయి అంటే తగ్గి ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, పద్ధతిగా ఉండాలి. సో ఇవి తిప్పి తిప్పి పేరెంట్స్ ప్రిపేర్ చేస్తారు. అమ్మాయి పుట్టగానే అమ్మాయి అయిపోదు, అట్లా తయారు చేస్తారు యాక్చువల్లీ.
సో అందుకే నేను మెంటల్లీ వాళ్ళని కూడా ప్రిపేర్ చేస్తాను. ఇప్పుడు సెల్ఫ్ డిఫెన్స్ లో ఇప్పుడు ఆర్ఫనేజ్ గర్ల్స్ కి నేను ఎవరినైతే ట్రైన్ చేశానో వాళ్ళందరూ ఇప్పుడు జాబ్స్ చేసుకుని సెల్ఫ్ స్టాండ్, అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు, అంటే మెంటల్లీ ప్రిపేర్ చేశాను నేను. మెంటల్ ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాం, మన mind set really matter చేస్తుంది.
Raghu sir.
Happy morning madam గారు. చాలా సంతోషం, మీరు మా ఏరియాలో నుండి ప్రపంచం అంతా తిరుగుతున్నారు.
Happy morning sir.
మీ ఊరు మా ఊరు పక్కనే, మాది బండరంజల్ మేడం, మాది బిచ్కుంద మండలం. చాలా సంతోషం. చాలా ఇలాంటి
వాయిస్ పోయింది.
మ్యూట్లోకి వెళ్ళారు సార్.
మేడం వినబడుతుంది?
ఎస్ సార్, వినిపిస్తుంది సార్.
ఎస్.
ఓకే, నేను ఒకటే అనుకుంటున్నా మేడం, మీరు చాలా కష్టపడ్డారు. అయితే వేమన ఒక మాట అంటున్నారు మేడం, నిజంగా అది ఆ సూక్తి నాకు చాలా ఇష్టం. కష్ట జీవులే చరిత్ర నిర్మాతలు అని అన్నారు. అలాగని మీరు కష్టపడ్డారు. ఆడపిల్ల అంటే ప్రపంచానికి చాలా అలుసుగా ఉంటది, కానీ దాన్ని గొప్పగా తీర్చిదిద్దారు. అది చాలా సంతోషం మేడం, చాలా ధన్యుణ్ణి. ఎందుకంటే మా ఏరియా నుంచి కూడా గొప్పగా ఎదిగే బిడ్డలంటే నాకు చాలా ఇష్టం. మా స్కిల్ ని డెవలప్ చేసే వాళ్ళు చాలా ఇష్టం మేడం.
అండ్ మీ ఇంట్లో కూడా మీ ఇంట్లో కూడా ఒక ఆడబిడ్డ ఉండుంటది. ఆ ఆడబిడ్డ కూడా ఏదైనా చేయాలనుకుంటే మాత్రం ఆపకండి ప్లీజ్.
Thank you madam, చాలా సంతోషం.
విద్యాయిని మేడం.